హలో ఫ్రెండ్స్, రిజల్ట్స్ వచ్చిన రోజు నుంచి కమల ఇంట ఆనందం వెల్లివిరిసింది. దీప తన కుటుంబంలో నుండి కాలేజీకి వెళ్ళిన మొదటి అమ్మాయి. కాని ఒక చిన్న సమస్య ఉంది. కాలేజీ ఫీజుకు లక్ష రూపాయలు సరిపోవు. కాబట్టి ఎప్పటిలాగే కమల సలహా తీసుకోవడానికి లక్ష్మీ జనరల్ స్టోర్కి చేరుకుంది.
కమల, దీప కాలేజీ ఎప్పటినుంచి మొదలవుతుంది?
అక్కా, కాలేజీ ఫీజు కట్టినప్పణ్నుంచి మొదలవుతుంది.
సరే, నేను నీకు education లోన్ గురించి చెప్పాను కదా?
హా, చెప్పావు. కానీ నేను రామ్ చరణ్ బాబుతో మాట్లాడాను. అతను అప్పు ఇస్తాన్ని చెప్పాడు.
అవునా? మరి వడ్డీ ఎంత తీసుకుంటాడు?
వడ్డీ అంటే?
ఒక సంవత్సరం తర్వాత వాళ్ళకి ఎంత డబ్బు తిరిగి చెల్లిస్తావు?
నేను ఒక లక్ష రూపాయలు తీసుకుంటే తిరిగి ఒక లక్ష మాత్రమే ఇస్తాను కదా.
అయ్యో పిచ్చి కమల, అలా ఉంటే బాగుండును. మనం ఎప్పుడు లోన్ తీసుకున్నా దాన్ని తిరిగి ఇచ్చే సమయంలో లోన్ మొత్తానికి కొంత డబ్బు కలుపుతాము. ఈ అదనపు డబ్బును మనం వడ్డీ అని అంటాము. నువ్వు బ్యాంకు నుండి లక్ష రూపాయలు లోన్ తీసుకున్నావనుకో, నువ్వు దాన్ని ఒక సంవత్సరంలో తిరిగి చెల్లించాలి. బ్యాంకులో education లోన్పై సంవత్సరానికి వడ్డీ రేటు సుమారుగా పది శాతం అని నేను విన్నాను. కాబట్టి మన అసలు ఒక లక్ష రూపాయలు, కాల వ్యవధి ఒక సంవత్సరం మరియు వడ్డీ రేటు పది శాతం, అంటే ప్రతి వంద రూపాయలకి పది రూపాయలు ఎక్కువగా చెల్లించాలి. కాబట్టి వడ్డీ అసలు ఇంటూ వడ్డీ రేటు ఇంటూ సమయం బై వంద అవుతుంది. అంటే ఒక లక్ష ఇంటూ పది ఇంటూ ఒకటిని వందతో భాగిస్తే పదివేల రూపాయలు. కాబట్టి నువ్వు బ్యాంకుకు ఒక లక్ష ప్లస్ పదివేల రూపాయలు అంటే ఒక లక్ష పదివేల రూపాయలు తిరిగి ఇవ్వాలి. అర్థమైందా? ఇంతలో రామ్చరణ్ బాబు షాప్కి వచ్చి కమలకు డబ్బులు తిరిగి ఇచ్చే సమయంలో కేవలం వందకి రెండు రూపాయల చొప్పున వడ్డీ ఇవ్వమని చెప్పాడు.
అక్కా, ప్రతి వంద రూపాయలకు రెండు రూపాయలు వడ్డీ అంటే రెండు శాతమా? అంతేనా? ఇది బ్యాంకు కంటే చాలా తక్కువ. మనం దీన్నే తీసుకుందామా?
రామ్చరణ్ బాబు, నువ్వు చాలా దయగలవాడివి. నువ్వు జమ్నా ఆంటీ కొడుకుకి కూడా అప్పు ఇచ్చావు, నెలకి రెండు శాతం వడ్డీకి.
అర్థమైందా కమల? బ్యాంకు వడ్డీ సంవత్సరానికి మరియు ఇతని వడ్డీ నెలవారీగా. ఇప్పుడు నువ్వు అదే ఒక లక్ష రూపాయలను రామ్ చరణ్ బాబు నుండి ఒక సంవత్సరానికి తీసుకున్నావు అనుకుందాం. దానిపై వడ్డీ రేటు నెలకు రెండు శాతం. వడ్డీ రేటు నెలకు కాబట్టి మనం కూడా సమయాన్ని నెలలలో మాత్రమే తీసుకుంటాం. అంటే పన్నెండు నెలలు. కాబట్టి మీ వడ్డీ ఒక లక్ష ఇంటూ రెండు ఇంటూ పన్నెండుని వందతో భాగిస్తే ఇరవై నాలుగు వేల రూపాయలు అవుతుంది. నువ్వు మొత్తం ఎంత డబ్బు తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది చెప్పు?
అక్కా, ఒక లక్ష ఇరవై నాలుగు వేల రూపాయలు.
అంటే బ్యాంకులో education లోన్ తీసుకుంటే లక్షా పదివేలు తిరిగి చెల్లించాలి. రామ్ చరణ్ బాబు దగ్గర అప్పు తీసుకుంటే లక్షా ఇరవై నాలుగు వేలు. అంటే నేను ఇంచుమించుగా పద్నాలుగు వేల రూపాయలు రామ్ చరణ్ బాబుకి తిరిగి ఇవ్వవలసి ఉంటుంది.
అరే బాబోయ్! అలాంటప్పుడు బ్యాంకులో లోన్ తీసుకుంటేనే లాభం.
కరెక్ట్. బ్యాంకు నుండి లోన్ తీసుకునేటప్పుడు వడ్డీ రేటును గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. వీలైతే దీని గురించి రెండు నుంచి మూడు బ్యాంకుల్లో తనిఖీ చేయండి. డబ్బు విషయాల్లో ఎల్లప్పుడూ జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత చర్యలు తీసుకోవాలి.
అవునక్కా, ప్రతిసారిలాగే ఇప్పుడు కూడా నన్ను కాపాడావు.
కమల, నా మాట విని లెక్కలతో స్నేహం చేస్తే నీ జీవితం కూడా సులభమవుతుంది.